Hi friends, welcome to lovely Gamya channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాళ ఏమి ఇంట్లో ఏమి కూరగాయలు లేకపోతే పచ్చిమిర్చి అండ్ వక్కల పచ్చడి అని ఒకటి చేస్తాం. పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్, ఎండు కొబ్బరి, చింతపండు, సాల్ట్తో అది చూపిస్తున్నాను. పచ్చి పచ్చడి జస్ట్ రోట్లో వేసుకొని నూరుకోవడమే. ఫస్ట్ కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి వేసుకొని దంచుకోవాలి. కొబ్బరి కొబ్బరి మొత్తం ఇలా అయిపోవాలి పౌడర్ లాగా. నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకున్నాక కూడా మళ్ళీ దంచుకుంటున్నా కొంచెం సేపు. నెక్స్ట్ చింతపండు, చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అది కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా కలిసేలాగా దంచుకోవాలి. చింతపండు, ఉప్పు, కొబ్బరి బాగా మిక్స్ అవ్వాలి. తర్వాత టమోటా అండ్ ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఒక టెన్ తీసుకున్నాను పచ్చిమిర్చి. అది మాది చిన్నగా ఉండేసరికి కొంచెం బయటపడుతుంది, అది పెద్ద రోల్ అయితే బాగా వస్తుంది. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఓన్లీ పచ్చిమిర్చి అవి ఉంటే చేసు చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకొని వేడి అన్నంలో తింటే చాలా స్పైసీగా కూడా ఉంటుంది.
ఎక్కువ మెత్తగా దంచుకోకూడదండి.
చూడండి, కచ్చా పచ్చిగా దంచుకోవాలి. అది కచ్చా పచ్చిగా దంచుకుంటేనే టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం కొంచెం వేసుకోవాలి. చిన్న రోల్ అయ్యేసరికి మేము కొంచెం కొంచెం వేసుకో, పెద్ద రోల్ అయితే అన్నీ వేసుకొని ఒకేసారి దంచేసుకోవచ్చు. మేము కొంచెం కొంచెం వేసుకుంటున్నాం ఆనియన్స్. చూడండి, అలా కలుపుకుంటూ బయటకు రాకుండా చిన్నగా దంచుతున్నాము. చూడండి, ఇలా కచ్చా పచ్చిగా కూడా ఆనియన్ కూడా కచ్చా పచ్చిగా ఈ మొత్తం అయిపోయాక టమోటా వేసుకోవాలి. టమోటా ఎందుకంటే లాస్ట్లో వేసుకుని టమోటా ఎమ్మటే దంచేస్తే ఎమ్మటే అయిపోతుంది కదా, అది మెత్తగా ఉంటుంది కదా, అందుకని అవి వేసుకున్నాము. నెక్స్ట్ ఒక వన్ టమోటా వేసాను, టూ ఆనియన్స్, పచ్చిమిర్చి మన ఇష్టం వచ్చి స్పైసీకి తగ్గట్టు, అండ్ కొబ్బరి, ఉప్పు, చింతపండు అన్నీ వేసుకొని మిక్స్ చేస్తున్నాము. తర్వాత మొత్తం దంచేసాక కచ్చాపచ్చిగా ఆయిల్లో వేసి లైట్గా మగ్గించాలి. అది కూడా చూపిస్తాను నేను.
చూడండి, ఇలా నాలుగు పచ్చిమిర చిన్నులపాయలు కూడా తీసుకున్నాను. అది వేసుకునే వాళ్ళు ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లైక్ చేసే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది, అది your wish. వక్కలు అంటే వక్కలు ఏమేమో పచ్చట్లో, బట్ కాకపోతే ఇది కచ్చా పచ్చిగా నూరుతాము, అందుకని దీన్ని పచ్చి వక్కల పచ్చడి అంటారు. చూడండి, కచ్చా పచ్చిగా ఇలా వక్కలు వక్కలుగా ఉంటుంది, అందుకే వక్కల పచ్చడి అన్నాము. వక్కలంటే మళ్ళీ వక్కలేయలేదంటారు, అందుకని మేము కామెంట్స్లో అలా చేస్తారు, అందుకనే మేము ముందే చెప్తున్నాను. కోవాలి పొయ్యి మీద పొయ్యి మీద బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ పచ్చడి అంతా ఆయిల్లో వాడ్చుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు వేసుకోవాలి. పోపు మన చాయిస్, అది వేసుకుంటేనే పప్పులు పప్పులుగా తగులుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది పప్పులు పప్పులు తగులుతూ ఉంటే. దీంట్లో ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఆ పచ్చడి మొత్తం కొంచెం మొత్తం వాష్ చేశాక ఎగ్ పగలకొట్టి వేసుకున్నా అది కూడా టేస్టీగానే ఉంటుంది, చూపిస్తాను అది కూడా. కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ వేగాక అది వేస్తాను. పసుపు కొంచెం వేసుకోవాలి. ఏదైనా కూరలో పసుపు లేకుండా చేయకూడదు అంటారు కదా, అందుకని కొంచెం పసుపు వేసుకున్నాము. తాలింపు వేగుతుంది. చూడండి, పోపు వేగింది, ఇంకా ఇవి వేసేస్తున్నాను. ఇది కూడా కొంచెం వాడ్చాలి, ఆనియన్ అదంతా కొంచెం వాష్ చేయాలి. ఏమి వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా చేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది. ఒక టమోటా, ఆనియన్ అనేవి ఇంట్లో ఉంటాయి, పచ్చిమిర్చి అని. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ మిగతా లేకపోతే అవి వేసుకోవచ్చు. కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కదా, అందుకని కలుపుతూనే ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేలాగా ఉంచాలి. ఇంకా కొంచెం సేపు ఉండాలి, పచ్చి వాసన అనేది కొంచెం పోవాలి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. మేము వచ్చేసి కొంచెం పచ్చడిలాగా తీసుకుంటున్నాను ఇంకో బౌల్లోకి. మళ్ళీ ఎగ్స్ వేసి ఇంకో కొంచెం టూ కర్రీస్ లాగా ఉంటుందని చేసుకుంటున్నా. ఈ పచ్చి పచ్చడి వచ్చేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటుంటే సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ కూడా మన ఇష్టం, మన చాయిస్, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇది ఎలా ఉంటుందంటే ఎగ్ ఎగ్ బజ్జీలో మనం రెడ్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటాం కదా, ఇంకా కారం వేయకుండా పచ్చిమిర్చి ఆ కారమే సరిపోయిద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చికారంతో ఎగ్.
చూడండి, నేను త్రీ ఎగ్స్ వేసుకున్నాను. త్రీ ఎగ్స్ వేసాక అలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేస్తే మొత్తం ఉడికిపోతుంది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. చూడండి, అలా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఎగ్ వేసాను కదా, ఎగ్కి మళ్ళా సాల్ట్ సరిపోదు కదా, అందుకని సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు. మా ఇంట్లో కొత్తిమీర లేదు, అందుకే మేము యాడ్ చేయట్లేదు కొత్తిమీర. చూడండి, అయిపోయింది. ఇది వచ్చేసి ఎగ్ బజ్జీలా వస్తుంది. ఆ రైస్లో బాగుంటుంది. పచ్చి కారంతో కదా, ఎప్పుడు ఎండు కారం వేసుకుంటాము, రెడ్ చిల్లీ పౌడర్. ఇలా చేసుకోము కదా, ఇలా ఇది ఆనియన్ కొబ్బరి అన్నీ పట్టేసరికి టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా అలా పచ్చి పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని టూ రెండు రకాలుగా చేసుకొని అన్నంలో తినచ్చు. పచ్చి వక్కల పచ్చడి అండ్ ఎగ్తో చేసుకుంది అయిపోయింది friends. Thank you for watching. Please subscribe my channel. Subscribe అవ్వండి, కింద బెల్ ఐకాన్ అండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. Take care. Bye.